Telangana party ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్లు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు. అయితే దానం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. ఖైరతాబాద్లో బీఆర్ఎస్ లేకపోతే దానం గెలవలేడని మన్నే గోవర్ధన్ అన్నారు. బీఆర్ఎస్ ఇచ్చిన బీఫామ్పై దానం గెలిచారంటున్న మన్నే గోవర్ధన్తో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
అసలు నేను అసలు బీఆర్ఎస్తో లేను, కాంగ్రెస్తోనే ఉన్నా అని చెప్పేసి మొదటి నుంచి ఇటు దానం నాగేందర్ చెప్తూనే ఉన్నారు. అయినా మళ్ళీ ఒక్కొక్క మీడియాతో కూడా మాట్లాడుతున్న సమయంలో కూడా ఆయన కాంగ్రెస్తోనే ఉన్నాను, నెక్స్ట్ వచ్చేది అంటే నేను ఏ పార్టీలో ఉన్నా గెలిచేది అదే పార్టీ కదా అని చెప్పేసి ఇట్లా ధీమాగా ఉన్న వ్యక్తి ఇప్పుడు సడన్గా ఎందుకు తగ్గాల్సి వచ్చింది, మళ్ళీ బీఆర్ఎస్తోనే ఉన్నాను అని చెప్పాల్సి వచ్చింది అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉంది. ఎందుకనంటే ఇప్పటికే ఒక పక్క ఇటు స్పీకర్ మీద ప్రెషర్ ఉంది, ఖచ్చితంగా ఈ పార్టీ ఫిరాయించిన పది ఎమ్మెల్యేల మీద ఖచ్చితంగా ఇటు నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారించాలి, అదేవిధంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నారు అనేది తేలాలి అని చెప్పేసి ఒక పక్క ఆల్రెడీ కో కోర్టు ఇటు స్పీకర్ మీద ఒక ప్రెషర్ అయితే పెట్టింది. మరి అదే సందర్భంలో ఇటు దానం నాగేందర్ కూడా మాట్లాడిన మాటలు చాలా వైరల్ అయ్యాయి. మరి ఇప్పుడు మాత్రం నిన్న మాట్లాడిన మాటలు ఒక రకంగా చూస్తే రివర్స్గా మాట్లాడారనే తెలుసుకోవాలి. అయితే మరి దీని గురించి ఇప్పుడు మనతో పాటు గోవర్ధన్ గారు ఉన్నారు, ఆయన ఏం చెప్తారు అనేది చూడాలి. సార్ మీరేం చెప్తారంటే సడన్గా ఎందుకు అంటే పార్టీ ఫిరాయించిండ్రు అని చెప్పేసి ఇటు కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఆల్రెడీ మనకు ఫిక్స్ అయిపోయింది, కానీ ఎందుకు మళ్ళీ ఇటు మారారు, బీఆర్ఎస్తోనే ఉన్నానని ఇండైరెక్ట్గా చెప్తున్నారు?
పార్టీ మారిన వాళ్ళు నేను పలానా పార్టీకి పోయినా పలా పార్టీ పలానా పార్టీ నుంచి పలానా పార్టీకి పోయినా చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. ఎవరు ఇప్పుడు ఎవరు పది మంది ఉన్నారో అందులో ముఖ్యంగా కడియం శ్రీహరి, దానం నాగేందర్ గారు. ఏ గతంలో మీలాంటి రిపోర్టర్ అడిగితే ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీలో అని చెప్తున్నా. అంటే ఎంత దరిద్రమైన సిచ్యువేషన్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఒక పార్టీలో ఉన్న ఆ పార్టీలో పనిచేస్తున్నారని చెప్పుకునే స్థితిలో లేరంటే ఈ పెద్ద పెద్ద మళ్ళీ పెద్ద పెద్ద నాయకులు ఒక్కొక్కడు ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచినా మా అంత మాకంటేనే బ్రాండ్ ఉందని చెప్పుకుంటారు. ఆ బ్రాండ్ ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. ఇప్పుడు బై ఎలక్షన్ దానం నాగేందర్ గారి నుంచి వస్తే గతంలో మొన్నటికి మొన్న వన్ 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 వీక్ కింద నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది, నేను ఎంఐఎంతో జిహెచ్ రాబోయే జిహెచ్ఎం ఎలక్షన్లో దాదాపు మూడు వందల సీట్లలో మెజార్టీ సీట్లు గెలుస్తాం, మూడు మేయర్లు గెలుస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్నాం మే దానం నాగేందర్ గారు. ఇప్పుడు బై ఎలక్షన్కి వచ్చే స్పీకర్ నోటీస్ ఇచ్చే వరకు ఎమ్మెల్యే యూటర్న్ తీసుకుండు, పిల్లి మొగ్గలేస్తుండు. నేను కాదు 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 నేను కాంగ్రెస్ లేను, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నేను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయలేదు, నేను బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేయలేదు, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని చెప్తుండే. అరే సిగ్గుసేరం ఉన్నాడు దానం నాగేందర్, ఒకసారి రా మరి మా పార్టీ ఆఫీస్కి రా, ఎన్ని కార్యక్రమాలు అవుతున్నాయి, మా kcr నోటీసులు ఇస్తారు, హరీష్ రావు నోటీసులు ఇస్తారు, మన ktr గారికి నోటీస్, ఇవన్నీ అవుతున్నప్పుడు ఒకసారి వచ్చి మాట్లాడిపోవు. ఎందుకు రా ఆ బతుకు బతకడం ఎందుకు, దానికంటే చావడం రాయి కట్టుకుని నీళ్ళు లేని బయలు దూకి చావడం బెటర్ కదా.
అంటే ఇప్పుడు ఏదైతే ఖైరతాబాద్లో ఆయన ఎప్పుడు నేను ఎప్పుడు నిలబడ్డా గెలిచేది నేనే అని చెప్పేసి ధీమాగా ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే పార్ట్ అంటే ఎమ్మెల్యేగా నేను రాజీనామా చేస్తాను అని చెప్పేసి కూడా ఒక హింట్ ఇచ్చారు. అదేవిధంగా ఢిల్లీకి వెళ్ళారు, ఏఐసీసీతో కూడా మాట్లాడిన అంటే మంతనాలు జరిగాయి, మంత్రి పదవి ఇస్తే రాజీనామా చేస్తాను అని చెప్పేసి కూడా ఇలాంటి రూమర్స్ వచ్చాయి. అంటే దీని దీని విధంగా మనం ఎలా చూడొచ్చు?
దానం నాగేందర్ గారు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రిగా ఉండి ఓడిపోయిండు.
ఆయన ఉంటే గెలవడం కాదు. మా పార్టీకి వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో మా పార్టీకి వచ్చి రెండు వేల ఇరవై మూడులో మా పార్టీలో ఉండి రెండుసార్లు గెలిచిండు. అది మా పార్టీ గెలిచింది, ఆయన గెలలేదు కాదు. మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ, kcr సైనికులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఉద్యమకారులు కష్టపడి ఆయన గెలిచిండు. ఆయన గొప్పతనం లేదాడ, మా పార్టీ గొప్పతనం, మా kcr గొప్పతనం. ఆయన అసలు కోన్గిసుక గొట్టంగాడు. ఆయన అయితే అసలు ఆయనకు ఓటేయలేదు. దానం నాగేందర్ అన్న వాడిని చూసి ఓటేయలేదు మేము. ఓన్లీ kcr గారు చూసి, kcr గారి పార్టీని చూసి, kcr గారి కార్యకర్తలుగా మేము పనిచేసి గెలిపించినాం ఆయన్ని. అంతే తప్ప ఆయన ఆయన దృష్టిలో పెట్టుకోలేదు. ఆయన దృష్టిలో పెట్టుకుంటే నోటా కూడా పడదు ఓట్లు ఆయనకు. ఒకటి రెండు వేల పద్ రెండు వేల ఇరవై మూడులో అంతే, మా kcr గారు పెట్టిన క్యాండిడేట్గా మా kcr గారు పార్టీ అని కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ మీ కార్యకర్తలు అంత కష్టపడి, ఉద్యమకారులు నా కార్యకర్తలు అందరం కష్టపడి కష్ట ఆయన గెలిపించినాం. ఆయన గెలుపు కానే కాదు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఓడిపోతాడు. రెండు వేల నాలుగులో టీడీపీని గెలిపిన తర్వాత రెండు వేల అదే కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి మళ్ళీ వచ్చి అప్పుడు ఓడిపో అప్పుడు కూడా ఓడిపోయిండు. ఆయన ఎప్పుడు గెలిచడం కాదు, చాలా సందర్భాలు ఓడిపోయిన సందర్భం ఉంది, మేయర్గా ఓడిపోయిన సందర్భం ఉంది. ఆయన ఏంలి ఎక్కడ రన్నింగ్ బస్ ఎక్కడ బాగుంటే, ఏ పార్టీ బాగుంటే ఆ పార్టీలో పోయి గెలుస్తుంటాడు అంతే. ఆయన గొప్పతనం కాదు, ఆయన ఆయన అసలు రాజకీయ విలువలే లేవు, రాజకీయ వ్యభిచారులకు వ్యవహరిస్తుంటాడు. ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కూడా ఏ రాష్ట్రంలో ఏ నాయకుడు తిరగనని పార్టీ తిరిగిండు. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో ఏమో తిరగని పరిస్థితి. అర్ధరాత్రి కూడా కండువలు జైలు పెట్టుకుని పండుకుంటాడు. ఎప్పుడు పిలిచి లేపినా కూడా ఏ కండువ పార్టీ పిలిస్తే ఆ పార్టీ మెడలు వేసుకొని మాట్లాడుతుంటాడు. అట్లాంటి వ్యక్తిత్వం లేని వ్యక్తి దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రోజు ఏ పార్టీలో అని చెప్పుకున్న పరిస్థితి. మొన్నటిదాకా కాంగ్రెస్లో ఉండని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పుకుని ఈ రోజు ఎమ్మడే యూటర్న్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్తున్నా. సిగ్గు సరే ఉండాలి, ప్రజలను కనిపించేస్తున్నావు. ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు గమనిస్తున్నారు నీ వ్యవహార శైలిని. ఎన్నో ఎన్నో పార్టీలు మారినావు, ఇప్పుడు కూడా మారుతున్నావు. మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసారు. నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని మళ్ళీ ఎంపీకి పోటీ చేసినావు. ఒక ఆరు నెలలు తిరగ ముందుకు ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఆరు నెలలు తిరగ ముందుకు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసినావు. దీన్ని బట్టి ఇంకా స్పీకర్ గారు కూడా అర్థం కావట్లేదా? స్పీకర్ గారైనా కొంతమంది ఆలోచించి ఇంత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టెక్నికల్ ఎవిడెన్స్ దొరికినా కూడా పబ్లిక్ డొమైన్లో దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీకి పోటీ చేసింది, బీఫామ్తో పోటీ చేసింది తెలిసినా కూడా పబ్లిక్ డొమైన్లో కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్నా కూడా ఇంకా నీకు ఎవిడెన్స్ దొరకలేదని చెప్పి నోటీస్ చేయడం అనేది సిగ్గుమాల చర్య. స్పీకర్ గారు తన చైర్కి విలువ లేకుండా చేస్తుండు. స్పీకర్ మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాకు తెలుసు, కానీ మీరు స్పీకర్ హోదాలు ఉన్నారు. ఆ చైర్లో స్పీకర్ చైర్లో కూర్చున్నప్పుడు కొంచెం సమాజంలో ప్రజాస్వామ్యంలో ఉన్న బద్ధంగా వ్యవహరించాల్సిన బాధ్యత మీకు కూడా ఉన్నది. ఇప్పటికైనా నోటీసుల పేరు మీద కాలయాపన చేయకుండా ఇమ్మీడియట్లీ డిస్క్వాలిఫై చేయండి దానం నాగేందర్ గారిని. మిగతా తొమ్మిది మందిని ఎట్లా ఇస్తారో అది అసలు మీ విజ్ఞతగా వదిలేస్తాం మేము. కానీ ఈయన మాత్రం వంద కొంత శాతం టెక్నికల్ దొరికింది కాబట్టి ఇమ్మీడియట్లీ విచారణల పేరు మీద కాలయాపన చేయకుండా డిస్క్వాలిఫై చేసి ఎలక్షన్ పెట్టండి, పెట్టియండి. మీరు మీకు నిజంగా కూడా స్పీకర్ అయితే సోమనాథ్ చటర్జీ ఎట్లా స్పీకర్గా ఒక ఆయనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటావు, నువ్వు కూడా అట్లా చేయి. ఒక దళిత సమాజం గురించి స్పీకర్ అయిన చాలా సంతోషం, మేము కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. కానీ దాని విలువలు కాపాడండి, అంతే తప్ప ఏవో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రేవంత్ రెడ్డి తొత్తులాగా మాత్రం మాట్లాడకండి. ఇప్పుడు స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
అంటే ధీమా వ్యక్తం చేశారు, నేను కాంగ్రెస్తోనే ఉన్నాను అని చెప్పేసి చెప్పకనే చెప్పలేరు, డైరెక్ట్గా చెప్పారు. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్తో ఉన్నాను అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు. అసలు ఎందుకు ఇంత అంటే తగ్గాల్సి వచ్చింది అనుకుంటున్నారు? అంటే ఖైరతాబాద్లో ఏమైనా సర్వే జరిగిందా? అంటే మళ్ళీ బై ఎలక్షన్ వస్తే గెలిచే అవకాశాలు ఎవరు ఎక్కువ ఎక్కువ ఉన్నాయని, అంటే మీరు ఖైరతాబాద్ వాసి కాబట్టి.
బీఆర్ఎస్ పార్టీతోటి రాజీనామా చేసి ఎమ్మెల్యే ఉండి రాజీనామా చేస్తే ఈరోజు ఈరోజు యాజ్ అండ్ టుడే వరకు ఆయన సర్వే ఇంటర్నల్ సర్వే చేసుకుంటే వందకు శాతం థర్డ్ ప్లేస్ పోయిండు దానం నాగేందర్ గారు. Congress party first place B R S ఉంటుంది, సెకండ్ ప్లేస్ బీజేపీ ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్లో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకు? అందుకని రెండు వేల నాలుగులో టీడీపీలో గెలిచి మళ్ళీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రాకుండా ఓడి మళ్ళీ బై ఎలక్షన్ చేసి రాజీనామా చేసి బై ఎలక్షన్ పోయింది, ఓడిపోయింది కదా. ఇప్పుడు కూడా అట్లా పునరావృతం అయిందని భయం భయంతో అందుకే యూటర్న్ తీసుకుని వెంబడే మొన్నటిదాకా నీ గొప్పలు చెప్పుకొని ఓ నేనంత నా అంత మొగోడు లేడు, నా అంత తురుంచి లేడు, నా అంత రాజకీయ నాయకులు అని చెప్పి గొప్పలు చెప్పుకున్నాడు. ఇమీడియట్లీ యూటర్న్ తీసుకుంటే పిల్లి మొగ్గలు వేస్తున్నంటేనే దాన్ని బట్టి ఇంటర్నల్గా సర్వే చేసుకున్నవారు ఈ సర్వేలో ఓడిపోతాం రాగానే భయపడి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి చెప్పుకుంటుండు. ఇంట్లో అంతే తప్ప రాజకీయ వ్యభిచారంగా అసలు ఇంకా అది కూడా వాళ్ళు కూడా సిగ్గుపడాల్సింది. అంత దరిద్రమైన స్థితిలో ఉంటాడు దానం నాగేందర్ గారు. ఆయనకు ఓన్లీ ఆయన స్వలాభం తప్ప ప్రజలకు ఆకాంక్ష కొరకు, ప్రజల గురించో ప్రజల ఖైరతాబాద్ నియోజకవర్గం గురించి మాత్రం ఏ మాత్రం పనిచేయడు. ఈ రెండు సంవత్సరాల నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పుకుంటాడు కదా, ఒక్క వన్ పర్సెంట్ పనిచేయలేదు. ఇంత కొంత స్థానిక కార్పొరేటర్లు రూపాయి పని చేయించుకున్నారు, రూపాయి వాళ్ళకి అందుబాటులో ఉండి పని చేసుకుంటారు తప్ప దానం నాగేందర్ ఎమ్మెల్యేకి ఏ రోజు పనిచేయలేదు. ప్రజలు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆయన ఆఫీస్కి వస్తే ఒక పిచ్చోళ్ళలా చూస్తుంటారు, ఒక చిన్న చూపు చూస్తుంటాడు, అనవసరంగా బూతులు తిడుతుంటాడు అంత తప్ప ఎవరిని ఎందుకు వచ్చారు, ఏం చేసి ఏ పని మీద వచ్చారు, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ఆలోచించిన ప్రాపణ పోలేదు ఆయనకు. ఆయన అభివృద్ధి ధ్యేయం కాదు. పొద్దున్న లేస్తే ఏ కబ్జాలో తీసుకొస్తుండే ఎవడు, ఏ సెటిల్మెంట్ తీసుకొస్తుండో వాళ్ళని కూర్చోబెట్టుకొని ఛాయలు దాపించి జ్యూసులు దాపించి ఆ డబ్బులు దండుకోవడం తప్ప అంతకు మించి ఏం లేదు. నియోజక అభివృద్ధి అని పక్కన పెట్టేసి ఆయన సులభం కొరకు ఆయన అభివృద్ధి కొరకు పనిచేస్తుంటాడు. ఇప్పటికే వేల కోట్ల రూపాయలు సంపాదించుకుని ఇంకా సాటిస్ఫై లేదు. తెలంగాణలో తెలంగాణ ఆయన బై ఎలక్షన్ వస్తే మాత్రం తెలంగాణ యాభై తెలంగాణ నుంచి ఆయన ఓడగొట్టడానికి వస్తారు ప్రజలు. అంత కక్షతో కోపంతో ఉన్నారు. ఎందుకంటే మా పార్టీ బీఫామ్ మీద గెలిచి, మా పార్టీ పైసలతో గెలిచి, మా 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 నియోజకవర్గానికి అన్యాయం చేస్తూ మా పార్టీ నాయకులు కూడా తిట్టిన సందర్భం ఉంది కాబట్టి ఆయనకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వంద మీటర్లు గొయ్యి తవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు. ఒక్కసారి మరొకసారి గుర్తు చేసుకో, ఇప్పటికైనా దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి బై ఎలక్షన్ రా. బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను నిలబడతాను, కాంగ్రెస్ పార్టీ నువ్వు నిలబడు, నువ్వు గెలుస్తావు నేను గెలుస్తాను చూద్దాం. kcr గారికి పట్టం కట్టడానికి, kcr చూసి గెలిపించడానికి వంద శాతం రెడీ ఉన్నారు ప్రజలు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా దాదాపు ఆరు సార్లు ఎమ్మెల్యే చెప్పుకుంటావు కదా, ఒక పార్టీలు ఉండు, నువ్వు ఏ నీకు నచ్చిన పార్టీలు ఉండు, కానీ రోజుకో పార్టీ పూటకో పార్టీ మాట మాట్లాడకు. ఇంకానైనా రాజకీయంగా వ్యభిచారిక మారకు, తప్పించుకొని కొంచెం ప్రశాంతంగా ఏజ్లో ఉన్నావు, కొంచెం మంచిగా ఉండని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే, సో చూసారు కదా, మొత్తానికి ఏదైతే ఖైరతాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే దానం నాగేందర్ మాత్రం ఖచ్చితంగా అంటే పూటకో మాట మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఖైరతాబాద్ వాసులు, అందులో ముఖ్యంగా గోవర్ధన్ గారు చెప్తున్న విషయం ఏంటంటే ఖచ్చితంగా అంటే ఇప్పుడు అంటే బీఆర్ఎస్లో ఉన్నన్ని రోజులు గెలిచారు, మళ్ళీ బీఫామ్ తీసుకున్నారు రెండు వేల ఇరవై మూడులో, మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి మార్ మారుతున్నారు అని అన్న సమయంలో డైరెక్ట్గా అక్కడ బీఫామ్ తీసుకొని డైరెక్ట్గా ఎంపీగా ట్రై చేశారు. మరి ఇదంతా చేసినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్తోనే ఉన్నాను అని చెప్పేసి ఎప్పుడు చెప్పలేదు, ఇటు రాజీనామా కూడా చేయలేదు.